మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తనపై చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నానని, తన చరిత్ర ఏమిటో నా చరిత్ర ఏమిటో బహిరంగ చర్చకు సిద్ధమా అని చీరాల శాసనసభ్యులు కరణం బలరాం కృష్ణమూర్తి అన్నారు. ఒంగోలులోని సంతపేటలో బలరాం తన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఎదురు అసలు వాడకున్నాయా లేదా దానికి? నిన్న చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇంకొల్లు కార్యక్రమానికి వచ్చి ఆవాకులు చవాకులు పేలి ఒక రకమైనటువంటి అంటే నన్ను కించపరిచే విధంగా మాట్లాడటం జరిగింది. అది అసభ్య పదజాలంతో మాట్లాడటం, దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారో అందరూ అర్థమవుతానే ఉంది. పక్కన స్లిప్పులు తీసుకొని అది కూడా చెప్పని చేత కాలేదు. అది కాస్త శృతి మించి మాట్లాడినట్టుగా ఒక దుర్మార్గపు ఆలోచనతోటి మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. చీరాల్లోనంట రెండు వేల పంతొమ్మిది వరకు అంటే మన జీవితం మొత్తం మీద ఆయన ఏదో గెలిపించినట్టు దుర్మార్గుడని మాట్లాడటం, ఆయనకంటే దుర్మార్గుడు నేను ఎక్కడ చూడలేదు. నాకు తెలుసు, నాకు ఆయన సన్నిహితం, నేను ఎప్పుడు మాట్లాడకూడదని ఒకరిని వ్యక్తిగతంగా కించపరిచే అలవాటు నాకు లేదు. ఫ్రమ్ the beginning నా రాజకీయ జీవితంలో కానివ్వండి, రాజకీయ చరిత్ర కానివ్వండి, ఏ పార్టీలో ఉన్నా కూడా నా పని ఏదో నేను పది పబ్లిక్కి సంబంధించే విషయాల మీదే అవగాహనతోటి మాట్లాడటం కానివ్వండి, అవసరమైతే అధికారం ఉన్నా లేకపోయినా కూడా ఒత్తిడి చేసి ప్రభుత్వ పరంగా పనులు చేయించే విధంగా మనం తీసుకురావటం కానివ్వండి, అది ప్రజలకు ఉపయోగపడే విధంగా మన జీవితం అంతా నడుస్తూ ఉంది. ఎక్కువ బాధలుసుకోలే, ఎక్కువ మాట్లాడితే గత చరిత్ర మొత్తం తీయాల్సి వస్తుంది. అది అది కొంతవరకే నేను మాట్లాడతాను. ఇప్పుడు ఈయనంతా కష్టాల్లో ఉన్నప్పుడు అంటే ఆయనతో వాళ్ళతోటి లేవని, ఎవరితో బాగుకు చెందామని వెళ్ళాడని మాట్లాడతాడు. ఇట్లాంటి తుచ్చమైనటువంటి నీచ బుద్ధులు ఆయనకున్నాయి కానీ నాకు లేదు. నాకు ఎప్పుడు కూడా నేను ఒకటి ప్రాపకం కోసం ప్రాకులు వెళ్ళేవాడు కాదు, అదేవిధంగా బాగుకు చెందామని వెళ్ళేవాడు కాదు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర రా, ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, కూర్చుందాం, మాట్లాడదాం. I'm ready any time anyway. నీ ఆఫీసులో రమ్మన్నా వస్తాను నేను. అంటే తప్పుడు మాటలు నాలుక నోరు ఉందని చెప్పని పబ్లిక్ లెట్టిల్లాగా దాన్ని మామూలుగా మాట్లాడటం అనేది అది సహించేటటువంటి విషయం కాదు. అది నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అంతకుముందు డెబ్బై ఐదు నుంచి నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా జిల్లాకే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నేను పనిచేశాను. ఇవాళ ఈ పార్టీల మార్పుల విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. మీకు సిగ్గు ఎగ్గు లేకుండా ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని అప్పుడు ఆ రోజున వైకాపా నుంచి తీసుకొచ్చారే, అప్పుడే మేము అబ్జెక్షన్ పెట్టాం. నువ్వు చేస్తేనేమో సంసారం అంట, పక్కన వాడు పక్క పార్టీ వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అంట. పర్టికులర్గా మన జిల్లాలో ఒక వ్యక్తిని చేసుకునేటప్పుడు విజయవాడలో మనోరమ హోటల్లో ఉన్నటువంటి డబ్బు సూట్ కేసులు పెట్టుకొని హైదరాబాద్ దాకా వచ్చి అక్కడ ఉన్నట్టు ఫామ్ హౌస్లో ఎవరికి హ్యాండ్ ఓవర్ చేశారో చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. ఏదో ఎవరికి ఏదో పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవరు చూడలేదు అని అనుకుంటే ఎట్లా అది? ఆ రకంగా వస్తే నన్ను కదిలించడమే వాళ్ళ తప్పు. ప్రజలందరికీ తెలుసు, రాష్ట్రంలోనే తెలుసు, ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుసు. ఇట్లాంటి తప్పుడు మాటలు మాట్లాడటం అనేది ఈ ఆ కుయుక్తుల్లో ఒక భాగం అని చెప్పని నేను అనుకుంటూ ఉన్నాను. ఏదైనా హద్దుల్లో ఒకటి మాట్లాడితే బాగుంటుంది. నా కాన్స్టిట్యున్సీలో అప్పుడు వేమవరం అనే గ్రామంలో డబల్ మర్డర్ జరిగితే కనీసం పరామర్శకు ఒకటి పంపించలేని దౌర్భాగ్యంలో మీరు ఉండి ఈ పార్టీలో మా మీద ఆరోపణలు చేయడం ఏంటి? పార్టీ అధికారంలో లేనప్పుడేమో కార్యకర్తలే నా ప్రాణం అంటాడు. వీళ్ళు వీళ్ళకి అది నమ్మి కనుక ఆ పోలింగ్ బూతుల దగ్గర అక్కడో ఇక్కడో పడి కేసులు ఇరుక్కుంటే వాళ్ళ గురించి పట్టించుకోరు. ఈ బల్లికురవ మండలం వేమవరం దాంట్లో వచ్చింది కాబట్టి నుంచి మటుకు నాకు మనసులో చాలా ఆవేదన ఉంది. కనీసం ఒక్కడు కూడా వచ్చి పరామర్శ చేయలేదని. అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకొని, అయ్యా మమ్మల్ని మీకు ఓటేసినందుకు మమ్మల్ని ఈ విధంగా చంపుతారా, తెలుగుదేశం పార్టీకి ఓటేసినందుకు. నేను బయటకు వచ్చిన తర్వాత అతనికి మాట్లాడటం కానీ, ఎక్కడైనా కలవటం కానీ, ఎక్కడైనా మ్యారేజ్ దగ్గర అటు ఇటు ఉన్నా కూడా మేము వెళ్ళిపోయేవాడిని. నేను ముందు చూసి వెళ్ళిపోయేవాడిని. నేను స్టాండర్డ్గా అక్కడ పని చేసుకుంటా ఉన్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు మాకున్నటువంటి అండర్స్టాండింగు. వెంకటేష్ని మా టీంలో పెట్టాను అని చెప్పి ఆయన చెప్పటం, బాసు గారు మేమందరం కలిసి అప్పుడు వెంకటేష్కి ఆయన బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. పార్టీ తరఫున ఆయన ఇన్ఛార్జి. ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళకి అది మాట్లాడతారు ఇంకా. అదే అది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను ఆ విషయం మీద. మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పొత్తుకూకులు జగన్మోహన్ రెడ్డిని హెకిల్ చేస్తా, నువ్వు ఫలానా నీ ఖైదీ నెంబర్ ఇది, నీకు సెల్ నెంబర్ ఇది, నువ్వు ఇన్ని నెలలు జైల్లో ఉండొచ్చావని హెకిల్ చేస్తుంటే కోపం వచ్చి న్యాచురల్గా ఇప్పుడు ఇరిటేట్ చేస్తుంటే మనుషులు ఎందాక తట్టుకుంటారు. ఇప్పుడు నాకు వరకు నేను ఎప్పుడు ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టు పెట్టాలని అనుకో ఎప్పుడు నేను అనుకోలేదు. నీ తప్పులని నీ దగ్గర పెట్టుకొని అవతలని హ్యూమిలేట్ చేస్తుంటే మా వాళ్ళు మాట్లాడతారు. నువ్వు రెచ్చగొట్టిందేమో బయట కనపడదు. ఈ విధమైనటువంటి కోతలు కూసినప్పుడు నీ ఖైదీ నెంబర్లు నీ ఏ జైలుకు పోయించింది ఎన్ని రోజులు అవతల మాట్లాడి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు మీరు? ఈ టైంలో నాకు అర్థమైంది. నేను ఈ టైంలో ఎందుకు టార్గెట్ చేశారంటే పర్చూరులో ఓడిపోయే పరిస్థితి ఉంది ఆ రోజున. మేము నేను చీరాలకు పోయే టైంలో ఉంటే నన్ను పిలిపించి, ఏలూరి సాంబశివరావు కూడా ఉన్నాడు కదా, అతనే చెప్పాడు, నన్ను పిలిపించారు. నాయుడమ్మ గారు వాళ్ళందరూ పాపం వాళ్ళు చెప్పారు, సార్ ఇది మమ్మల్ని సైడ్ ట్రాక్ చేసి మాకు ప్రాధాన్యత లేకుండా చేస్తూ ఉన్నారు, దాని బదులు మాకు ఇంత విషయం ఏంటి, మేము పోతాం, మేము చేయలేమండి అన్నారు. ఇంకోటి వచ్చాడు, మా ఉరితాడు ఇవ్వండి, మేము మేము ఉరేసుకొని పోవాల్సింది, నేను ఓటేయాలంటే. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి నేను దాన్ని సామరస్యంగా లాక్కొచ్చి నేరంలోకి బయటపడ్డాం. ఆ ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి తగాదాలు అద్దంకిలో అదే జరిగింది. మరి దమ్మేసుకో గుండె మీద చేసుకోమని చెప్పమనంటే ఏ విధంగా గెలిచారు? అంటే కరణం బలరామకృష్ణ చేయకుండా ఇవన్నీ వచ్చినాయా? నేను ఛాలెంజ్ చేస్తున్నాను మా క్యాడర్ కానీ వీళ్ళు కానీ వాళ్ళందరూ విషయం తెలుసుగా. కూర్చొని కుతంత్రాలు పెట్టి స్లిప్పులు ఇచ్చి వాడెవడో నోటితోటి మా వాగిచ్చిన ఇది కాదు. దమ్ముంటే రండి చూసుకుందాం స్ట్రైట్గా. వాళ్ళకి నా మీద ఆరోపణలు చేస్తే అంటే ఇక క్యాడరు ఏమవుతారు? రేపు పొద్దున్న నేను యాక్టివ్గానే ఉన్నాం కదా, మనం ఒక డెసిషన్ తీసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. వీళ్ళలో ఏదో కాస్త మన మీద తప్పులు నెపాలేదని చూపిస్తే క్యాడర్ వాళ్ళు ఏదన్నా అటు ఇటు పోకుండా ఉంటారేమో అనేది అతని ఆలోచన అయ్యి ఉండాలి, నాకు అనిపిస్తుంది అది. అందుకంటే ఏముంది
Okay, thank you. లైట్లు ఆపండి అయ్యా.
చెప్పండి, ఎవడైనా చెప్పండి, ఏది ఏది అడిగినా నేను చెప్తాను. నేను కరణం వెంకటేష్ పోటీ చేస్తున్నాడు కన్ఫర్మ్, వంద సార్లు చెప్పాము ఇప్పటికి. మీకు అవసరం, మీకు ఇష్టం లేకపోతే చెవులు మూసుకోండి.